ఇంత సుడ్డు తీయాలి.
వచ్చింది వచ్చింది, పెడతాను, కొంచెం టైం ఇవ్వ.
ఈరోజు మా గ్రామానికి కడియం శ్రీహరి గారు రావడం జరిగింది. దానికి ఛాలెంజ్గానే మేము తీసుకొని వారి దగ్గరికి పోయి అడుగుదామని చెప్పి అనుకున్నాం. ఏది మా గుడికి ఎందుకు మంత్రి గారిని రానియలేదని చెప్పి అడుగుదామని చెప్పి ఒక ప్రశ్న సంధిద్దాం అనుకుంటే మమ్మల్ని పోలీసు వారు అక్కడ ఆపడం జరిగింది. నన్ను జీపులు వేసుకొని రావడం జరిగింది. అక్కడ విజువల్స్ తీసిన మా కెమెరామెన్లు, అక్కడ ఉన్న ప్రెస్, మా ఊరు గ్రామ పిల్లలందరి మొబైల్స్, నా మొబైల్ కూడా పోలీస్ శాఖ వారు తీసుకున్నారు. అది మాకు హ్యాండ్ ఓవర్ చేయాలి. ఎందుకంటే ఇవాళ ప్రెస్ను కొనేసి వీడియోలు టెలికాస్ట్ చేయలేకుంటే చేస్తున్న కడియం శ్రీహరి గారికి మా పర్సనల్ పిల్లల తీసిన వీడియోస్, నా వీడియో ఇవన్నీ కూడా టెలికాస్ట్ కాకుండా చేస్తున్నారు. అంటే వీడియోలను మా సెల్లో వారు ఏం చేసిండ్రు, ఏమైంది, ఏం జరిగింది, అక్కడ విలేజ్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు అన్నది ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి. పోలీస్ వారు నన్ను లాక్కెళ్తున్నది, తీసుకెళ్తున్న వీడియోస్ కూడా ఉన్నాయి. ప్లీజ్ దయచేసి మా సెల్లులు మాకు వాపసు ఇవ్వాల్సిందిగా పోలీస్ శాఖ గారిని కోరుకుంటున్నాం. అదేవిధంగా సమాజాన్ని కాపాడాల్సిందే ప్రెస్. ప్రెస్ మిత్రులందరూ కూడా వీడియోస్ తీసిండ్రు, ప్రెస్ మిత్రులందరూ వీడియోస్ తీసిండ్రు. అవన్నీ మీ ఛానళ్ళల్లో టెలికాస్ట్ చేయండి అన్న. ఈరోజు మా ఊరిని రావణ కాష్టంలా మారుతుంది. ఇవాళ మా ఊర్లో మర్డర్లు అయినా కూడా దానికి కారణం కడియం శ్రీహరి గారే. ఇవాళ నాకు ఏదైనా కూడా దానికి బాధ్యత కడియం శ్రీహరి గారే. వారు పోలీస్ శాఖను ఉపయోగించుకొని మా మీద కేసులు పెట్టేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. వారి చిల్లర మూకలతోటి నా మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నన్ను మాటలు అనిపించడానికి, నన్ను మానసికంగా చాలా ఇబ్బందులు పెట్టడానికి గురి చేస్తున్నారు వాళ్ళు. కడియం శ్రీహరి గారు ఒకటే ప్రశ్న మీకు సంధించేది, ఇప్పుడు కూడా మేము గొడవ పడడానికి మీ దగ్గరికి మేము రాలేదు. జస్ట్ మంత్రి గారిని మా ఊరికి రాకుండా ఎందుకు ఆపారు అన్నది ఆ గుడి ముందటనే ఆపి మిమ్మల్ని గుడికి తీసుకెళ్దామని చెప్పి అనుకున్నాం. ఆ గుడి ముందట మా గ్రామ ప్రజలందరికీ చెప్తే బాగుంటుందని కోరుకున్నాం. కానీ మీరు మీ పోలీస్ శాఖ వారిని ఉపయోగించుకొని మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. మమ్మల్ని అక్కడి నుంచి లాక్కపోవడం జరిగింది. ఎస్.